నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుని వేడుకుంటూ ఈరోజు ఇంకొన్ని విషయాలు చెప్పుకుందాం. అంటే ఈ మధ్య కొంచెం స్ట్రెస్తో ఎక్కువ ఫీల్ అవుతున్నారు కదండి. అది చిన్న లేదు పెద్ద లేదు, పుట్టిన బిడ్డల దగ్గర నుంచి ఒక వయసు అయిపోయి అంత్యదశ దాకా అందరూ స్ట్రెస్తోనే ఫీల్ అవుతున్నారు. అట్లాగే నిన్నగాక మొన్న ఒక వీడియో పెట్టాను కదండి ముగ్గురు జీవితాల గురించి. కానీ ఇదే బాధలు మగాళ్ళలో కూడా ఉంటాయండి. ఈ మగాళ్ళు బయటపడరు అంతే, ఇంకేం లేదు. వాళ్ళకి మనకి తేడా లేని తేడా అంటూ ఏంటంటే వాళ్ళు బయటపడరు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చినందువల్ల కాస్త అంటే కాస్త ఇరుగు పొరుగుకి చెప్పుకోకపోయినా దూరంగా ఎవరో ఒకరితోటి మనం చెప్పేసుకున్నాము అన్న ఒక సంతోషంతో ఈ స్ట్రెస్ని కాస్త తగ్గించుకుంటున్నారు. దీనికి మనం సోషల్ మీడియా డెవలప్ అయినందుకు సంతోషపడాలో, లేకపోతే లేనిపోని అన్నీ అంటగట్టి బాధ పెట్టే వాళ్ళ గురించి మనం బాధపడాలో అన్నీ ఆ భగవంతుడికి వదిలేసేసి మన జీవితాన్ని ఎలా సాగించుకోవాలి, మన జీవితం ఎలా నడుపుకోవాలి అనే విషయానికి వస్తే, నేను మన ముగ్గురు గురించి చెప్పాను కదండి. అమ్మాయిలు చిన్న వయసులోనే భర్త చనిపోతే ఒకరేమంటే సరైన టైంలో డెసిషన్ తీసుకోక, ఇంకొకరేమంటే అత్తగారి ఆదరణ లేక, అంటే వాళ్ళు ఆ అమ్మాయికి ఒక జీవితాన్ని ఏర్పరచక, ఇంకొక అమ్మాయి నాకెవరు పెట్టేవాళ్ళు లేరు, సపోర్ట్ లేదు అని తన జీవితాన్ని తనే వెతుక్కుని, అంటే అది మన చేతిలో ఏది ఉండదండి, ఆ భగవంతుడి చేతిలోనే ఉంటుంది. ఆ భగవంతుడు మనల్ని ఎట్లా రాస్తే అలాగే జరిగిపోవాలి. కాబట్టి మనము ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం వీళ్ళిద్దరి జీవితం కన్నా అంటే కొన్నాళ్ళు అనుకుంటారు, కొన్నాళ్ళు అనుకున్నారు ఆ అమ్మాయి గురించి బ్యాడ్గా. కానీ ఈరోజు తన కూతురు, కొడుకు, పిల్లలు, మనోలు, మనోరాళ్ళు అందరు బాగుంటే ఇప్పుడు ప్రతిదానికి ఆమె దగ్గరికి పోతారు. అంటే ఏ ఫంక్షన్ వచ్చినా, ఏ కార్యక్రమాలు జరిగినా, ఏమి జరిగినా నువ్వు ఎలా సంపాదించావు, ఎట్లా గొప్పగా వచ్చావు అనేదానికి లేకుండా పోతారు. కానీ అది ఎందుకంటే తన కాల పరిస్థితిని బట్టి, తన ఆర్థిక పరిస్థితిని బట్టి, తను తీసుకున్న డెసిషన్ వల్ల ఎవరు నిందలేయలేదు. ఎందుకంటే ఆ అమ్మాయికి అత్తగారి ఆదరణ లేదు, అంటే పేదరికం. ఇక వాళ్ళకే తిండి లేనప్పుడు వీళ్ళకేం పెట్టగలరు? అలాంటప్పుడు తన దారి దాన్ని చూసుకుంది. వాళ్ళు ఆ అమ్మాయిని ఏమీ అనలేదు. పోనీ మన మీద డిపెండ్ అవ్వకుండా సొంతంగా బతుకుతుందిలే అనుకొని వాళ్ళు వేలెత్తి చూపించినప్పుడు ఇక ఊళ్ళో అందరూ వేలెత్తి చూపించడానికి మనమే ఇచ్చినట్టు కదా ఆస్కారం. వాళ్ళ అత్తగారు ఆర్థిక పరిస్థితి బాగలేదు, వాళ్ళకే తినడానికి లేదు. ఇక ఈమెని కోడల్ని బిడ్డల్ని ఎక్కడ చూస్తారు, ఇద్దరు పిల్లల్ని కోడల్ని. అందుకని వాళ్ళు ఆ అమ్మాయిని అంతగా పట్టించుకోలేదు. భర్త చనిపోయిన తర్వాత తన దారి తను చూసుకుంది. నాకు పెట్టేవాళ్ళు ఎవరు లేరు, ఇటు పుట్టింటోళ్ళు అత్తింటోళ్ళు ఇద్దరు పేదరికంలో ఉన్నారు, ఎవరు పెట్టేవాళ్ళు లేరు. 10 మంది అన్నదమ్ముళ్ళు ఉన్నా కూడా పెట్టరండి అక్కల చెల్లెళ్ళకి.
కాబట్టి ఇవన్నీ మనసులో పెట్టుకుని తన దారి తను చూసుకుంది. ఇక కాలక్రమంలో డబ్బులు సంపాదించుకునే కొద్దీ, వాళ్ళ జీవితాలు బాగుపడే కొద్దీ అన్నీ మర్చిపోతారు జనాలు. డబ్బు అన్నిటినీ మర్పిస్తుంది అని అర్థం. ఈ మధ్య కాలంలో సెలబ్రిటీస్ని చూసాం కదండి మనం. ఎక్కడ ఇంటర్వ్యూలో పట్టినా ఎక్కడ పట్టినా నా భర్త వల్ల నేను ఇంత బాధపడ్డాను, నా భర్త మా పిల్లలకి తిండి పెట్టలేదు, మా భర్తకి పని లేదు, ఏమి లేదు, అందుకని నేను డైవోర్స్ తీసుకున్నాను. వాళ్ళు ప్రొఫెషనల్గా జాబ్లు ఉంటాయి, సంపాదించుకొని ఉంటారు, కాస్త డబ్బు ఉంటుంది, ఒక హై లెవెల్లోకి వచ్చేసి ఉంటారు. వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారు సమాజంలో, ఆ చుట్టుపక్కల ప్రజలను బట్టి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ రకరకాలుగా ఉంటాయి. అంటే కొంచెం దిగువ మధ్య తరగతిలో ఉన్న వాళ్ళకి మైండ్ మెంటాలిటీ ఒకలాగా ఉంటుంది. గొప్పగా బతికిన వాళ్ళకి, అంటే ఒక రిచ్ పీపుల్తో బతికిన వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది మెంటాలిటీ. అట్లాగా మనుషులతో పాజిటివ్గా ఉండే వాళ్ళతోటి పెరిగిన బతికిన వాళ్ళకి పిల్లలు పెద్దోళ్ళు అయిపోయి వాళ్ళ చదువులు అయిపోయి వాళ్ళు పొజిషన్కి వచ్చేసారు అనుకున్నప్పుడు వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని ముందే తెలుసుంటారో, లేకపోతే పెద్దోళ్ళు కుదురుస్తారు, లేకపోతే ఇంకొకరు ఎవరన్నా మోటివేట్ చేస్తారు, వాళ్ళు పెళ్లి చేసుకొని హ్యాపీగా జీవితాన్ని లీడ్ చేస్తున్నారు. కానీ ఇన్ని సపోర్ట్లు ఉంటే కానీ వాళ్ళు చేయలేరు. తర్వాత అవతల చేసుకునే వ్యక్తికి కూడాను ఇవన్నీ లంపటాలు లేకుండా ఉంటే అప్పుడు వాళ్ళు సుఖంగా బతకగలరు. 45 ఏళ్ళు 42 ఏళ్ళు వచ్చిన తర్వాత ఎక్కువగా ఆలోచించే వాళ్ళు ఉంటారు, కొంతమంది కేర్ చేయకుండా వదిలేసే వాళ్ళు ఉంటారు. ఇక స్ట్రెస్తో బాధపడుతున్నాం, మా అత్తగారితో బాధపడుతున్నాను అని అంటుంటారు కదా, ఇట్లాగే అత్తగారులు కూడా చాలా మంది ఉంటారమ్మా. మీరు మేమే అనుకోకండి, జీవితంలో ఎవ్వరు కూడాను కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటలేరు, కన్నీరు రాకుండా జీవితాన్ని గడపలేరు అంటారు పెద్దోళ్ళు. అట్లాగే కష్ట సుఖాలు అనేది ప్రతి ఒక్కరిలో ఉంటాయి. దీనికి ఉదాహరణగా నేనైతే మొన్న ఒక వీడియోలో ముగ్గురిని ఉదాహరణ చేశాను. మొన్న వీడియోలో చూడండి వాళ్ళు ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నారు, ఎవరు బాగున్నారు అనేది. ఈ రోజైతే ఇద్దరు గురించి చెప్తానండి. ఒకరు త్యాగం చేశారు, ఒకరు విలాసాలకి వెళ్ళారు. ఈరోజు వాళ్ళిద్దరి గురించి అయితే నేను 4 ముక్కలు చెప్తాను. ఈ వీడియో పెద్దదైనా కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే దీంట్లో ఏమంత అట్టహాసం ఆర్భాటాలు ఏమి ఉండవు కదండి. నా మాటలే కదా మీరు రేడియోలో విన్నట్టే వినడమే తప్పితే ఇంకేం లేదు. ఇక నేను చిన్నపిల్లప్పుడే ఒక ఆవిడికి పెళ్ళయింది, భర్తతో కాపురం చేసింది, ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టారు. తర్వాత ఆ అమ్మగారు మంచి స్థితిపరులు, ఆ భర్త మంచి స్థితిపరుడు, బిడ్డలు పుట్టారు, అన్ని రకాలుగా తోబుట్టువులు ఉన్నారు, అన్ని రకాలుగా సుఖాలు ఉన్నాయి. కానీ ఆవిడ చేసింది పొరపాటు ఏంది, కామంతో ఆ బిడ్డల్ని పుట్టింట్లో వదిలేసేసి ఇంకొకరిని ఇష్టపడి వెళ్ళిపోయింది. ఇట్లా భర్త ఉన్నాడు, ఇట్లా పిల్లలు ఉన్నారు, ఇట్లా ఆస్తి ఉంది, మన తన అనే తోడు ఉంది, ఇన్ని ఉండి కూడాను ఆమె ఎందుకు వెళ్ళిందంటారు? అది ఆమె తలరాతో లేకపోతే వాళ్ళు చేసుకున్న పొగరు ఏదో అంటారు. అట్లాగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఇంట్లో వాళ్ళు వాళ్ళ అమ్మగారు వాళ్ళు కానీ అత్తగారు వాళ్ళు కానీ అందరు కూడాను ఆమెని అప్పుడు కాలం కాబట్టి ఆమెని అంటే ఒక 60-70 ఏళ్ల క్రితం వెలేశారు. వేలేసి ఆమెను అసలు ఆ మాటే ఎత్తకూడదు, ఆ పేరే ఎత్తకూడదు అన్నట్టుగా వాళ్ళ ఫ్యామిలీస్లో అందరూ వాళ్ళ ఇలాకాలో ఎంతమంది ఉన్నారో, ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయో అన్ని ఫ్యామిలీస్ ఆమెను వెలేసాయి. వెలేసేసాక ఈమె అవన్నీ పట్టించుకోలేదు, వయసులో ఉంది కదా, అందుకని మనకు సంఘంతో పని ఏంటి, మన సుఖం మంది అన్నట్టుగా అవి పట్టించుకోకుండా అతనితోనే ఉండి తర్వాత అతనికి వచ్చే సంపాదన అయితే ఏమి, ఆ తర్వాత ఈమె చేసుకునే బిజినెస్లు అయితే ఏమి, వీటన్నిటితోటి కొన్ని కోట్లు అంటే ఒక 30-40 ఏళ్ల క్రితమే ఆమె కొన్ని కోట్లు సంపాదించింది. కోట్లు సంపాదించింది. ఆమె ఆ సంపాదన బాగా సంపాదించేసరికి చిన్నగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు దగ్గర అవ్వడం మొదలుపెట్టారు. అంటే డబ్బు వచ్చేసింది కదా, ఆమె చేసిన తప్పులన్నీ అలా అయిపోయింది. పిల్లలు కొంచెం ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ళు అలాంటి వయసుకు వచ్చేటప్పటికి ఈవిడ చిన్న బిడ్డలను వదిలేసిపోయింది పుట్టింట్లో. అక్కడ పుట్టింటి వాళ్ళు చాకారు ఆ బిడ్డలను. ఈమెమంటే ఇక్కడ ఇతని దగ్గర ఉండి ఈ డబ్బంతా సంపాదించుకొని కొన్ని కోట్లు సంపాదించేసి ఆ కోట్లతోటి పిల్లలకి ఒక్కొక్కరికి ఇద్దరు 2, 3, 4 ఇళ్ళు కూడా కొని పెట్టేసి ఇంత చేసినప్పుడు ఇక దగ్గర కాకుండా ఎట్ట అవుతారు? డబ్బుకు లోకం దాసోహం అంటారు కదండి, అట్లాగా బిడ్డలైనా కూడా అంతే, పరాయి వాళ్ళైనా అంతే. ఇక ఆమె ఆ వాకిట్లో కూర్చొని మన మాట తీసుకోదు, మన కష్టం సుఖం ఏమీ తీసుకోదు. తీసుకోకుండా తన గొప్పలన్నీ చెప్పేస్తుంది. నేను నా కూతురికి ఎట్లా ఇచ్చాను, నా కొడుక్కి ఇట్లా చేశాను, నా కూతురు బిడ్డలకి ఎట్లా చేశాను, నా కూతురు నా మనవరాలకి 1 కిలో బంగారు సంపాదించేశాను, ఇంకొక మనవరాలకి ఇంకొక వడ్డాణం చేపించాలా, ఇంకొక వంకీలు చేపించాలా, ఇదే గొడవ ఆమెది. అంటే ఈ విధంగా దారిని పోయేవాళ్ళు ఆమె ఎక్కడ వాకిట్లో ఉందో అన్న భయంతో ఆమె లేనప్పుడు గబుక్కుమని వాకిలు దాటుకొని వెళ్ళిపోయేటట్టు పరిస్థితి తెచ్చుకుంది. ఎందుకంటే ఆమె గొప్పలు వినలేక వీళ్ళు ఎవరైనా కూడాను కష్టాలైనా గొప్పలైనా ఏదైనా కూడాను ఊరికి అతిగా చెప్తా ఉంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఇప్పుడు మన కష్టాలు కూడాను మనము ఎవరు వింటారో వాళ్ళకి మాత్రమే చెప్పాలి. ఆ కష్టాలను అనుభవించిన వాళ్ళు మాత్రమే మీ కష్టాలని వినగలరు. కాబట్టి మనం ఎవరు పడితే వాళ్ళకి ఆ కష్టాలు చెప్తే కూడా మనం చులకనైపోతాం. ఏ కష్టం కూడా చెప్పకూడదు. ఈరోజు ఆవిడ పరిస్థితి ఏంటంటే 90 ఏళ్ళు వచ్చినా చావురాల. ఈ వెలేసినప్పుడు ఆ చుట్టాలు పక్కాలు అందరూ దూరం అయిపోయారు కదా. కానీ ఆమె సంపాదనలో ఉన్నప్పుడు, వయసులో ఉన్నప్పుడు ఆమె సంపాదించిన డబ్బుల కోసంగా ప్రతి పైసా వాళ్ళ బిడ్డలకు లక్షల్లో పెట్టుకున్నా, వీళ్ళకు ఒక 100 200 ఇచ్చినా కూడాను ఆ 100 200 కూడా దేహి అంటూ ఆమె దగ్గరికి వెళ్ళేవాళ్ళు. డబ్బు మహిమ అలా ఉంటది. కష్టపడైనా ఆ మాటలు విని ఆమె ఇచ్చే డబ్బుల కోసం వెళ్ళేవాళ్ళు. పాపి చిరాయి అని ఇంకా బ్రతికే ఉంది. కానీ ఈరోజు ఆ మాటలు విని డబ్బులు తీసుకున్న వాళ్ళు కాకపోగా ఇక సొంత కన్న బిడ్డలు కూడాను ఆమెని ఒక పురుగులాగా చూస్తున్నారు ఈరోజు. ఎందుకంటే ఏంటబ్బా ఈ బాధ ఎప్పుడు చేస్తుంది అన్నట్లుగా అనిపించుకుంటుంది. ఎంత సంపాదిస్తే ఏముందండి, ఒక మంచి మాటతో బ్రతకాలి జీవితం. అదే రకంగా ఇంకొక ఆవిడ ఏం చేసింది, తన భర్త తప్పు చేసి వేరే ఒక ఆమెతో వెళ్ళిపోతే ఆ బిడ్డల్ని దగ్గర పెట్టుకుని, అంటే ఆ చిన్న బిడ్డల్ని దగ్గర పెట్టుకుని ఆ పిల్లలకి మంచి చెడు అన్ని చూసి చదివించి పెద్ద చేసి ఒక జీవితాన్ని అంటూ ఏర్పరిచి ఈరోజు ఆమె ఒంటరిదైనా కూడాను ఏ కష్టం వచ్చినా కొన్నాళ్ళు ఒక కూతురు దగ్గరికి పోయినా, కొన్నాళ్ళు ఒక కూతురు దగ్గర ఉన్నా, కొన్నాళ్ళు కొడుకులతో ఉన్నా, ఈ రకంగా ఆమె జీవితం హ్యాపీగా సాగిపోతుంది. కానీ ఇద్దరి పరిస్థితులు ఏంటి, అన్నీ ఉండి ఈమె వదిలేసుకుంది, ఏమీ లేక బిడ్డల్ని బాగా చూసుకుంది. కానీ ఈరోజు ఆమెకి ఏ ఒక్కరంత బాగాలేకపోయినా కానీ తన బిడ్డలు చుట్టుపక్కల ఏ స్టేట్లో ఉన్నా ఏ ఊర్లో ఉన్నా క్షణాల మీద పరిగెత్తుకొని వచ్చేస్తారు, అమ్మకి ఏం బాగలేదు అని. ఇది గొప్పతనం అంటారా, లేకపోతే ఆమె అల్ప సంపాదన అది గొప్పదంటారా? వాళ్ళని తప్పు పట్టడానికి లేదు. కొన్ని తలరాతలు ఉంటాయి, కొంతమంది చేతులారా చేసుకునే రాతలు ఉంటాయి. ఈ రాతల్ని మనం ఎంచకూడదు. పెళ్ళయిన 7-8 ఏళ్లకి బిడ్డలు పుట్టాక ఆ తర్వాత తన భర్తకి ముందే పెళ్ళైపోయింది అని తెలిసి ఆ అమ్మాయి లోపల లోపలే కృంగిపోయి బాధపడి అయినా కూడా అడ్జస్ట్ అయిపోయి అత్త మామ ఆడబిడ్డలతోటి సంసారం చేసుకుంటా ఉంది బిడ్డల కోసంగా, చెడ్డ పేరు ఎందుకు అని. కానీ ఈ పుట్టింటోడేమో తక్కువైన వాళ్ళ, వాడు అట్లాంటోడు ఇట్లాంటోడు, వాడు అట్ట తిరుగుతున్నాడు ఇట్ట తిరుగుతున్నాడు అని ఈ అమ్మాయి మనసుని విరక్తి పుట్టించేశారు వాడితోటి ఉండనీయకుండా. విరక్తి పుట్టేస్తే ఒక్కొక్కసారి ఆ అమ్మాయి వీడు చస్తే బాగున్ను, తాడి తెంచి పడేస్తాను అనే మాటల దాకా వచ్చేసింది. అంటే వినంగా వినంగా ఎవరైనా కూడా ఒక మనిషిని నెగటివ్గా చెప్తూ ఉంటే వాళ్ళకి ఆ అంతో ఇంతో ఉన్న ప్రేమ కూడాను విరక్తి పుట్టిపోయి వాళ్ళని వదిలేయాలనుకుంటారు. కానీ ఈ రోజు కూడాను వాళ్ళు వేరే వేరేగా ఉన్నా కూడాను ఎక్కడికి పోయినా కూడాను మీరు బాగున్నారా లేరా అని జనాలు చూడరు. అంటే సఖ్యంగా భార్యాభర్త బాగున్నారా లేరా అని చూడరు. ఈ బిడ్డల్ని బాగా పెంచుకుంది కదా, ఆ బిడ్డలు ఇప్పుడు ఒక ప్రయోజకులు అయిపోయి వాళ్ళు గొప్పగా అరిచేతిలో పెట్టుకొని ఆ తల్లిని చూస్తున్నారు. ఇక తండ్రిని ఏం చెప్పాలో మనకు తెలియదు. అంటే ముందే పెళ్లి చేసుకున్నాడు కదా, ఆమె పుట్టిన బిడ్డ బాగా చూసుకుంటున్నాడో లేదో మనకైతే తెలియదు. ఇక్కడ ఈ అమ్మాయి అయితే బిడ్డల కోసమే బ్రతికింది. అట్లా కొంతమంది తీసుకునే డెసిషన్ ఏదో ఒక టైము తొందరగా తీసేసుకోవాలి. తీసుకోకుండా వయసు అయిపోయినాక తీసుకోవడమా, లేకపోతే కొంతమంది ఆస్తుల కోసం ఆగిపోతారు, వాళ్ళ సుఖాలన్నీ వదులుకుంటారు. అంటే మళ్ళా నా బిడ్డలకు ఆస్తులు ఇవ్వరేమో అత్తగారు మేము ఇలా చేస్తే అని అనుకొని కొంతమంది ఆస్తికి ఆశపడి ఆగిపోయే వాళ్ళు ఉంటారు. తర్వాత కొంతమంది ఏమంటే బాగా సంపాదించేసేసుకొని డబ్బు, ఇక మనకు ఒకరితో పని లేదు, మనకుండే సంపాదన మనకు చాలు, మన సుఖమే మనది అనుకునే వాళ్ళు కొందరు ఉంటారు. ఇట్లా రకరకాల మనుషుల మధ్య మనం బ్రతికేటప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే 10 years లోపల ఉన్న పిల్లలు ఉంటే ఈ విధంగా రెండో పెళ్లి చేసుకొని అంటే ఆ పిల్లల మనసులో ఒక చెడు ఉద్దేశం మీ మీద రాకముందే మంచి డెసిషన్ తీసుకోండి. లేదా 15-20 ఏళ్ళు అవుతుంది ఇంచుమించుగా మీ పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, ఆల్మోస్ట్ ఇంటర్ డిగ్రీకి వచ్చేసారు. వచ్చేసాక ఈ రోజు మీరు స్ట్రెస్కి ఫీల్ అవ్వలేదు, బిడ్డలు చూసుకొని బ్రతికి ఆ బిడ్డలు ఫ్యూచర్లో మీరు కలలు కనండి, ముందు జరిగిపోయిన విషయాలు వదిలేసేయండి. ఫ్యూచర్లో నా బిడ్డల్ని ఇలా చూసుకోవాలా, ఈ పొజిషన్లో చూసుకోవాలి అని ఒక మనసులో పెట్టుకుంటే మీరు ఈ స్ట్రెస్ నుంచి అధిగమిస్తారు. ఆ తర్వాత ఆ పిల్లలు ఒక ప్రయోజకులైనాక మీరు వాళ్ళని చూసుకొని గర్వంగా తలెత్తుకొని నిలబడగలరు. తప్పు చేసుకున్న వాళ్ళు ఎప్పుడు తలంచుకొని నిలబడాలి, తప్పు చెయ్యని వాళ్ళు తలెత్తుకొని ఇంకొకరికి సమాధానం చెప్పేవాళ్ళుగా ఉంటారు. కాబట్టి మీరు తలంచుకోవాలనుకుంటున్నారా, తలెత్తుకొని బ్రతకాలనుకుంటున్నారా, ఇది మీకే నేను వదిలేస్తున్నాను. మనం ఎప్పుడైతే మన కష్టాలను కూడా అధిగమించి మనం త్యాగాలు చేస్తాము అంటే ఒక ఉదాహరణగా లాల్ బహదూర్ శాస్త్రిని మనం చెప్పుకున్నాం. ఎందుకంటే ఆయన ఒక PM సంవత్సరాలు చేయకపోయినా కొన్ని సంవత్సరాలే అయినా కూడాను ఆయన మన చరిత్రలో మిగిలిపోయే ప్రధానమంత్రి అయ్యాడు. అంటే అంత నిస్వార్థంగా ఆయన పాలన చేశాడు. ఏ రోజు ఆయన దుర్వినియోగం చేయలేదు ప్రజల సొమ్ముని. ఒక్క రూపాయి కూడా తను దుర్వినియోగం చేయకుండా పదవి నుంచి పోయేటప్పుడు ఆయన సొంత ఇల్లు కూడా లేకుండా బయటికి వెళ్ళిపోయాడు. అట్లాంటి వాళ్ళని ఆదర్శంగా మనం తీసుకున్నప్పుడు మనం నీతిగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి అనుకోవాలి. అత్తైనా కోడలైనా ఎవరైనా కూడా ఏ తప్పు చేసినా కూడాను చివరికి భగవంతుడని ఆయన మనకి దానికి సమాధానం ఇస్తాడు. కాబట్టి మనం చేసే పనిలో ఏదైనా కూడాను నిస్వార్థంగా చేయాలి. ఏదైనా ఆ నిస్వార్థంగా చేసినప్పుడు ప్రతిఫలము ఆ భగవంతుడే ఇస్తాడు. వయసులో ఉన్నప్పుడు మీరు ఎన్ని కష్టాలు పడ్డా మీ మనసు, మీ శరీరం అన్నీ కూడాను తట్టుకోగలదు. ఒక వయసు అయిపోయాక తట్టుకునే శక్తి ఉండదు మనసుకి, శరీరానికి, దేనికి. ఆ వయసులో మీరు సంతోషంగా ఉండాలా అనుకున్నప్పుడు ఈరోజు కాస్త త్యాగాలు చేసేసి కాస్త స్ట్రెస్ని అధిగమించి దీన్ని ఎలా మనం తప్పించుకోవాలి, ఫ్యూచర్లో నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, వీళ్ళని పెంచుకోవాలి, వీళ్ళని ఒక స్థాయిలో చూడాలి మనం గొప్పగా అనుకొని బ్రతికితే ఈ పాత అన్నీ మర్చిపోయేసి పిల్లల మీద దృష్టి పెట్టండి. ఇక అంటే నేను చెప్పేది ఏంటంటే మధ్యతరగతి వాళ్ళ గురించి. మధ్యతరగతి వాళ్ళకి అత్తగారి ఆస్తి మీద డిపెండ్ అయిన వాళ్ళు పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత ఇలాంటి రాంగ్ డెసిషన్స్ తీసుకుంటే బిడ్డల దగ్గరే పడాల్సి వస్తుంది. ఇప్పుడు ఇన్ని కోట్లు సంపాదించినా కూడాను ఆ కోట్లు అనుభవిస్తున్నారే కానీ ఆ తల్లిని ఎప్పుడు చేస్తుందా అని ఎదురు చూసే బిడ్డలు ఉన్నారు. ఎందుకంటే అంత వయసు వచ్చినా కూడా వాళ్ళ మీద పడి ఆమె కష్టపెడుతుంది కదా చావు రాకుండా. కాబట్టి మనం చచ్చిపోయేదాకా మనం ఎన్నెన్ని ఎదుర్కోవాలో అవన్నీ ఎదుర్కోవాలి. కాబట్టి ఉన్నంతకాలం మనం మంచిగా బ్రతికేసి మంచిగా పోవడమే మంచిదని నేను అనుకుంటున్నాను. ఈ రోజుకైతే ఇంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.